అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మ్యాన్ ఆఫ్ మాసెస్ NTR fans లో పూనకాలు మొదలయ్యాయి. ఈ మంత్ ఎండ్ నుంచి వచ్చే నెలాఖరు వరకు పూర్తిగా బాక్స్ ఆఫీస్ ని ఎన్టీఆర్ఏ కబ్జా చేయబోతున్నాడు. పాన్ ఇండియాని షేక్ చేసేలా ఉన్నాడు. అయితే ఎన్టీఆర్ ఫస్ట్ టైం హిందీలో చేసిన WAR-2 మూవీతో ఒక కొత్త రికార్డ్ తనకి సొంతమైంది. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ తర్వాత రోబోగా చేసిన మరో పాన్ ఇండియా స్టార్ అంటే అది ఎన్టీఆర్ఏ. WAR-2 మూవీలో ఎన్టీఆర్ కేవలం నెగిటివ్ రోల్ మాత్రమే వేయలేదు, దాంతోపాటు రోబోగా కూడా కనిపించబోతున్నాడు. ఇదే విషయం జూలై 23 కన్ఫర్మ్ కాబోతుంది. ఎందుకంటే అదే రోజు ట్రైలర్ రాబోతుంది. 3 నిమిషాల డ్యూరేషన్ కట్ చేసిన టీం మళ్ళీ 21 సెకండ్లు ఎడిట్ చేసిందని తెలుస్తోంది. ఇంతకీ రోబో విషయంలో ఎన్టీఆర్ కి రజనీకాంత్ తో పోలిక పెడుతోంది ఎవరు? ఏంటా connection? Have a look.
Tamil super star Rajinikanth రోబోగా అప్పట్లో దుమ్ము దులిపాడు. తనే హీరో, తనే విలన్ గా కనిపించాడు. ఒక పాత్రలో సైంటిస్ట్ గా, మరో పాత్రలో రోబోగా కనిపించి మైండ్ బ్లాక్ చేశాడు. ఇక కథ, కథనం, శంకర్ మేకింగ్, ఐశ్వర్య గ్లామర్ అన్నీ కలిసొచ్చాయి. కట్ చేస్తే ఇలాంటి పాత్ర ఇండియన్ సూపర్ స్టార్స్ లో మరెవరూ ఇంతవరకు చేయలేదు. ఆ విషయంలో ఎన్టీఆర్ కు ఇంత మించిన రికార్డు దక్కబోతుందన్న ప్రచారంతో పూనకాలు ఆగట్లేదు. రోబో 2.0లో కూడా చిట్టి రోబోగా కూడా కనిపించింది సూపర్ స్టార్ రజనీకాంతే. కట్ చేస్తే రావణ్లో బాలీవుడ్ కింగ్ ఖాన్ షారుఖ్ కూడా రోబో లాంటి పాత్ర వేయబోయాడు. కానీ అది రోబో కాదు, రోబో సూట్ మాత్రమే. అంటే ఐరన్ మ్యాన్ లాంటి పాత్ర వేశాడు. అందుకే పూర్తిస్థాయి రోబోగా రజనీ తర్వాత వేసింది ఇండియాలో ఎవరైనా ఉన్నారంటే అది మన మ్యాన్ ఆఫ్ మాసెస్ అని తెలుస్తుంది. ఈ నెల 23న WAR-2 movie trailer రాబోతుంది. అందులో ఎన్టీఆర్ వేసిన రోబోటిక్ రోల్ ఇండియన్ సినిమాను షేక్ చేసే ఛాన్స్ ఉంది. ఎందుకంటే హాలీవుడ్లో I robo movie వచ్చింది. అందులో రోబోలతో ఫైట్ చేసే హ్యూమనాయిడ్గా will Smith కనిపిస్తాడు. అంటే తను సగం రోబో పాత్ర వేసినట్టు. టెర్మినేటర్లో ఆర్నాల్డ్ స్వార్జెనెగ్గర్ రోబోగా హ్యూమనాయిడ్గా కనిపించాడు. అచ్చంగా అలాంటి పాత్రలో 3 కోణాలు చూపించబోతున్నాడు ఎన్టీఆర్. WAR-2 movie ఎన్టీఆర్కి తొలి హిందీ మూవీ మాత్రమే కాదు, నెగిటివ్ రోల్లో రోబోగా, మనిషిగా, సగం మనిషిగా ఇలా 3 కోణాల్లో తను చేసిన తొలి ప్రయోగం కూడా. WAR-2లో ఎన్టీఆర్ ముందు సీక్రెట్ ఏజెంట్గా మనిషి పాత్రలో కనిపిస్తాడట. తర్వాత తను హ్యూమనాయిడ్గా అంటే సగం మనిషి సగం రోబోగా కనిపిస్తాడు. ఆ తర్వాత పూర్తి స్థాయిలో తన మెమొరీ సాయంతో మల్టిపుల్ రోబోస్గా మారిపోతాడు. ఇదే విషయం బాలీవుడ్ మీడియాలో దుమారం రేపేలా ఉంది. ఎందుకంటే ఇన్ని వేరియేషన్స్ ఉన్న పాత్ర ఓ సౌత్ ఇండియన్కి దక్కడం అంటే అక్కడ హృతిక్ రోల్ డమ్మీ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు. క్యారెక్టర్లో ఇంత వెయిట్ ఉంది కాబట్టి ఎన్టీఆర్ ఈ మూవీలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్ర వేయడానికి కూడా సిద్ధపడ్డాడనే మాట వినిపిస్తోంది. ఈ నెల 23న ట్రైలర్ రాబోతోంది. 2 నిమిషాల 39 సెకండ్ల నిడివి ఉన్న ఆ ట్రైలర్లోనే ఎన్టీఆర్ 3 విశ్వరూపాలు కనిపించేలా ఉన్నాయి. పూనకాలు లోడవుతున్నాయి మరి.